పెళ్ళికి ముందు అమ్మాయిలు అబ్బాయిలు చేసుకునే సెక్సువాలిటీని జారత్వం అంటున్నారు. వివాహం అనేటువంటి పవిత్రమైన బంధం కొరకు మీరు ఎదురు చూడాలి. వివాహం వరకు నా పిల్లలందరూ, మీరు మీ ఆడపిల్లలందరూ నా పిల్లలు అంటే వారు మీకు చెప్తున్నాను, మీ కన్యత్వాన్ని నిలబెట్టుకోవాలి. అలాగే అబ్బాయిలు కూడా, పెళ్ళికైన అబ్బాయిలందరూ కూడా నా కొడుకులు లాంటి వారు మీకు చెప్తున్నాను, వివాహం అనే బంధం వరకు మీలో ఉన్న మగతనాన్ని నిలబెట్టుకోవాలి. అది మగతనం అంటే. నా ఇష్టం, నేను ఎంతమందితో తిరుగుతాను, పెళ్ళికి ముందు ఎంజాయ్ చేస్తాను, చాలామంది ఫ్రెండ్షిప్ చేసుకొని ఎంజాయ్ చేసుకుని అప్పుడు పెళ్లి చేసుకుని అంటే దొరికిపోతావు నువ్వు దేవుడికి, నీ భవిష్యత్తు పతనం అయిపోతుంది. ఈరోజు యువత ప్రేమ అనే పేరుతో చాలా శారీరకమైనటువంటి పాపాలు చేస్తూ, లైంగికమైన పాపాలు చేస్తూ జారులై, పెళ్ళికి ముందే గర్భవతులై, ఏమండి పెళ్ళికి ముందే జారత్వంలో చే మునిగిపోయి చివరికి మనశ్శాంతి లేక చస్తున్నారండి. నీ దేహము దేవుని ఆలయం. జారత్వం కొరకు దేవుడి శరీరాన్ని ఇవ్వలేదు. నువ్వు నిజంగా దేవుని నమ్మిన బిడ్డవైతే నీ కోరికలు నియంత్రించాలి, పవిత్రంగా బ్రతకాలి. దేవుడు అంటే నేను పరిశుద్ధుని కనుక నీ చూపు పరిశుద్ధంగా ఉండాలి, నీ మాట పరిశుద్ధంగా ఉండాలి, నీ ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి. పెళ్లి వరకు జాగ్రత్తగా ఉన్నారా మీ భవిష్యత్తు బంగారంలాగా ఉంటుంది. పెళ్ళికి ముందే ఎవరికైనా మీ శరీరాన్ని ఇచ్చారా నాశనం అయిపోద్ది మీ జీవితం.